ఒకటి my dear friends అంటారు, సంబోధిస్తారు. రెండు my dear masters, మూడు and my dear gods, my dear co creators అంటారు. మనం దేవుళ్ళం, మనం భగవంతులు అంటారు. ఎన్నో మీటింగుల్లో ఆయన చెప్పేవి రెండే రెండు. ఒకటి మాంసం మానేయండి అంటారు, రెండు ధ్యానం చెయ్యండి, మనం భగవంతులు అంటారు. కానీ మనం ఎంతవరకు భగవంతులుగా జీవిస్తున్నాము? మీరు భగవంతులు అని మీరు ఒప్పుకుంటున్నారా లేదా? ఏదో పై పైన ఒప్పుకుంటున్నారా, లోపల లోపల ఒప్పుకుంటున్నారా? అసలు మీరు భగవంతుడిగా జీవిస్తున్నారా?
తెలిసిన వాళ్ళు ఫుల్గా ఒప్పుకున్నారు, తెలియని వాళ్ళు ఆలోచిస్తున్నారు.
ఇక్కడ ఏమవుతుందండి అండి, ఆ రోజు ఇచ్చిన అద్భుతమైన మెసేజ్, మనం భగవంతులం అంటే మనతో మనం ఉంటేనే భగవంతులం. మన నుంచి పక్కకి జరిగామనుకోండి, మనం భగవంతులం అని మర్చిపోతున్నాం. మనం భగవంతులు అని ఎప్పుడైతే మనకి స్ఫురణలో ఉంటామో, ఆ ఎరుకలో మనం ఉంటామో, మనలో వెలుగు ప్రారంభమవుతుంది. మీతో మీరుండండి, మీ దగ్గర మీరుండండి. ఎల్లప్పుడూ ప్రతి క్షణము మీతో మీరు ఎప్పుడైతే ఉండటం మొదలు పెడతారో అప్పుడు మీరు భగవంతులు. మీరు ఎప్పుడైతే నేను భగవంతుని అనుకున్నారో అప్పుడే మీలో వెలుగు, ప్రకాశం, కాంతి. వెలుగంటే జ్ఞానము. మీకు అందించబడవలసిన జ్ఞానం అంతా కూడా ప్రవాహంలాగా వచ్చి మీకు చేరుతుంది. యూట్యూబ్లో కావచ్చు, మాస్టర్ ద్వారా కావచ్చు, పక్కన వాళ్ళ ద్వారా కావచ్చు, ఎదురు ఎక్కడొకక్కడ మనకు కావాల్సిన ఆత్మకు అందాల్సింది అంతా కూడా ఆ వెలుగు అనేది జ్ఞానము, అది అంతా మనకు అందుతూ ఉంటుంది. ఇప్పుడు మీ నుంచి మీరు దూరం జరిగే కొందికి ఏమవుతుందండి? ఎక్కడికి వెళ్తున్నారు? వెలుగు మీ దగ్గర ఉంటే మీరు ఎక్కడికి పోతున్నారు? చీకట్లోకి పోతున్నారు. కరెక్ట్గా చెప్పారు. ఇప్పుడు సూర్యుడు ఉదయాన్న తూర్పును ఉదయిస్తాడు. సూర్యుడికి ఆపోజిట్ పడమర ఏముంటుందండి?
చీకటి.
చీకటి. మనం వెలుగులో ఉంటే మనకి మన జీవితంలో వెలుగులు అంటే ఆనందము, ఆరోగ్యము. కానీ వెలుగు దాటి మీరు వెళ్ళారంటే కర్మబంధంలో ఇరుక్కుంటారు. చీకట్లో ఉండే ఎన్ని దుష్ట శక్తులు, అక్కడ మీ కర్మలన్నీ అనుభవించాలి. అవేంటంటే కష్టాలు, నష్టాలు, బాధలు, దుఃఖము, రోగాలు. ఆ కర్మలన్నీ మీకు చీకట్లోనే అందుతూ ఉంటాయి. వెలుగులోకి వస్తే పటాపంచలైపోతాయి. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అన్నాడు కృష్ణుడు భగవద్గీతలో. జ్ఞానం అనే అగ్ని, ఆ ప్రకాశం మీలో ఎప్పుడైతే వస్తుందో అప్పుడు కర్మలు దగ్ధమవుతాయి. మరి మీరు భగవంతుని అనే స్థితిలో ఉంటేనే అవి దగ్ధమవుతాయి. ఆ స్ఫురణ తెచ్చుకోండి, ఆ ఎరుక తెచ్చుకోండి, అప్పుడే మీలో వెలుగు, ఆనందం. ఇప్పుడు జస్ట్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు భయపడిపోతారు. ఏంటంటే ఏదో కాలక్షేపానికి ఆలోచిస్తూ ఉంటాం, కాసేపు గతంకు పోతాం, కాసేపు భవిష్యత్తుకు పోతాం. మనం ఒక సర్కిల్ ఉందనుకోండి, గుండ్రంగా మూడు వందల అరవై డిగ్రీలు మనం మధ్యలో ఉన్నాం, సెంటర్లో ఉన్నాం. మన నుంచి లెఫ్ట్కి వెళ్ళాం గతం, లెఫ్ట్కి వెళ్ళే కొందికి అది గతం, భవిష్యత్తుకి వెళ్ళే కొందికి అది అదే రైట్కి వెళ్ళే కొందికి అది భవిష్యత్తు. కానీ ఎక్కడికి వెళ్ళినా మన నుంచి మనం దూరంగా వెళ్తే గతంకి వెళ్ళినా భవిష్యత్తుకి వెళ్ళినా వచ్చేది దుఃఖమే, చీకటే. కనుక ఒక జస్ట్ ఎగ్జాంపుల్ చూడండి, మన నుంచి మనం మూడు గంటల క్రితం జరిగిన సంఘటన గురించి ఆలోచిస్తాం మొదలుపెట్టాం. అంటే మీ నుంచి మీరు మూడు గంటల దూరం జరిగారు. అక్కడ మూడు గంటలంటే అది కాలంలో నిర్ణయిద్దాము. మూడు ఇంటూ అరవై ఎంతండి నిమిషాల్లోకి? నూట ఎనభై నిమిషాలు. నిమిషాల్లోకి మారిస్తే, దాన్ని సెకండ్లోకి మారిస్తే ఎంత వస్తుందండి? ఇంటూ అరవై, పదివేల ఎనిమిది వందల సెకండ్లు. అంటే ఒక మూడు గంటల క్రితం జరిగిన సంఘటనకి మీరు వెళ్ళి ఆలోచిస్తుంటే పదివేల ఎనిమిది వందల సెకండ్ల దూరంలో ఉన్నారు. మీ నుంచి మీరు అంత దూరం వెళ్ళిపోయారు. అర్థమైందా? మీరు అక్కడ వరకు ప్రయాణం చేయటం కోసం మీకు ఎంత శక్తి ఖర్చు అవుతుందో తెలుసా? ఏమండి, ఇప్పుడు మనం ఆలోచించిన శక్తి ఖర్చు అవుద్ది, అడుగులు వేసి వెళ్ళినా శక్తి ఖర్చు అవుద్ది, విమానంలో వెళ్ళినా ఇంధనం ఖర్చు అవుద్ది. దేనికో దానికి మనం ప్రయాణించాలంటే ఫ్యూల్ ఖర్చు అవుద్ది. మరి ఆలోచనే కదా, నాలుగు గంటలు ఐదు గంటలు మూడు గంటల క్రితం జరిగిన విషయాన్ని ఆలోచిస్తేనే పదివేల ఎనిమిది వందల సెకండ్ల దూరంలో మీరున్నారే మీ నుంచి మీరు. మరి అదే మూడు సంవత్సరాలు పది సంవత్సరాలు ఒక సంవత్సరం క్రితం వెళ్ళి కాలం నిర్ణయించి చూడండి, ఎన్ని లక్షల కోటాను కోట్ల సెకండ్ల దూరంలో మీరు ఉంటారు. ఎంత శక్తి మీ లోపల నుంచి ఖర్చు అవుతూ ఉంటుంది, ఎంత నష్టపోతున్నాం ఇప్పటివరకు మనం. కనుక దీని నుంచి బయటపడటానికి కూడా మాస్టర్స్ చిట్కా ఇచ్చారు. ఇప్పుడు మనం స్విచ్ చేసాం, వెంటనే ఏం వెలుగుతుంది?
లైట్
లైటు. లైట్ ఎలా వెలుగుతుంది? స్విచ్ చేయగానే వెలుగుద్దా? కరెంట్ ఉండాలిగా. కరెంట్ లేకపోతే స్విచ్ చేసినా ఉపయోగం లేదు. మనలో మన ఆత్మ ఉంటేనే మనలో వెలుగు. ఆ కరెంట్ అనేది లేకపోతే వాడు ఎన్ని స్విచ్లు వేసినా ఉపయోగం లేదు. మన ఆత్మ చైతన్యం అంటే స్విచ్ అనేది ఏంటో తెలుసా? స్ఫురణ, ఎరుక. ఎంత దూరం మీరు వెళ్ళిపోయినా సరే మీరు ఒకటే గుర్తు పెట్టుకోవాలి. వెంటనే మీకు గుర్తొచ్చారు, గుర్తు రావాల్సింది ఏంటంటే నేను భగవంతుణ్ణి, I am God, I am God అని ఎప్పుడైతే మీరు ఆ స్ఫురణలోకి వస్తే చాలు, మాటి మాటికి అనుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఆ క్షణం గుర్తొస్తే చాలు, ఎక్కడ ఉంటారు మీరు?
ఎంత దూరం వెళ్ళిపోయినా మీ దగ్గర మీరు వచ్చేస్తారు, మీ దగ్గర మీరు ఉంటారు. ఆ క్షణంలో మీలో వెలుగు మొదలవుతుంది, అద్భుతంగా మారిపోతుందండి. నిజంగా ఇలా ప్రాక్టీస్ చేసే కొందికి మీ దగ్గర మీరు ఉండటం టైం పెరుగుతూ ఉంటుంది, మీకు దూరంగా జరిగే టైం తగ్గిపోతూ ఉంటుంది. అంటే మీలో శక్తి ఖర్చు అయ్యేది తగ్గిపోతూ మీలో శక్తిపాతం పెరుగుతూ ఉంటుంది.